మేడారం జాతరలో కేబినెట్ సమావేశానికి అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేశారు. సీతక్క ప్రధానంగా ఆదివాసులకు సంబంధించినటువంటి వంటల రుచిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రివర్గానికి, అదే అదేవిధంగా అధికార యంత్రాంగానికి చూపించనున్నారు. ఆదివాసుల నుండి వచ్చేటువంటి బొంగులో చికెను, అదేవిధంగా ఇప్ప పువ్వు చాయ్, ఇప్ప పువ్వు లడ్డులతో పాటు అనేక రకాల వంటకాలు ముఖ్యమంత్రికి ఏర్పాట్లు చేశారు. సాధారణమైనటువంటి ఒక అడవిలో, ఒక దట్టమైనటువంటి అడవిలో, ఒక మంచి వాతావరణంలో ఆదివాసులు తయారు చేసినటువంటి వంటకాలను ఇవాళ తెలంగాణ అధికార యంత్రాంగం, తెలంగాణ మంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రి ఒక విందు చే చేయనున్నారు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక మంచి భోజనాన్ని ఏర్పాటు చేయనున్నారు. మంత్రి సీతక్క ప్రత్యేక చొరవ తీసుకొని ఏర్పాట్లను చేసింది. దాదాపుగా అంటే కొన్ని వేల మందికి ఈ భోజనాలను ఏర్పాటు చేశారు. ఎలాంటి కొరత లేకుండా చూశారు. ఒకవైపు కేబినెట్ సమావేశం నడుస్తున్నటువంటి క్రమం లోపల వాళ్ళకి సంబంధించినటువంటి ఆహార పదార్థాలను కూడా అందించేందుకు ఏర్పాట్లు చేశారు. ఏదేమైనప్పటికీ కూడా రెండు రోజుల పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడారంలో బస చేసి ఈరోజు కేబినెట్ సమావేశాన్ని నిర్వహించి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు సంబంధించినటువంటి అనేక రకాల ప్రదర్శనలు తిలకించనున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించనున్నారు. రేపు ఉదయం ఏదైతే రెండు వందల యాభై మూడు కోట్లతోటి నిధులను మంజూరు చేసి మేడా మేడారం యొక్క అభివృద్ధికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో ఆ అభివృద్ధి పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేసిళ్ళు. ఆ వేగవంతంగా పూర్తి చేసినటువంటి అభివృద్ధి పనులన్నీ అన్నింటిని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. అక్కడ నుండి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతారు. ఖమ్మం జిల్లా నుండి హెలికాప్టర్లో మేడారం చేరుకొని అక్కడ కేబినెట్ సమావేశం నిర్వహించి రాత్రి బస చేసి అదేవిధంగా తెల్లవారి ప్రారంభోత్సవాలు చేసేసి హైదరాబాద్కి వెళ్ళిపోయేటువంటి ముఖ్యమంత్రికి ఆదివాసీ సాంప్రదాయ ప్రకారం భోజనాల వసతులను ఏర్పాటు చేశారు. ఒక మంచి వాతావరణంలో. కెమెరామెన్ గుడిశాల నవీన్తో జితేందర్, సామ్రాట్, పుడమి టీవీ.